Welcome to my channel. మేమైతే swarnagiri టెంపుల్ ఆ శ్రీనివాసుని దర్శనం కోసమని వచ్చామన్నమాట. ఇక్కడ చాలా అద్భుతాలు జరిగాయి. చెప్పలేనంత హ్యాపీనెస్ కూడా మేము పొందాము. ఆ దేవుని అనుగ్రహం లేనిదే చీమైనా కుట్టదంటారు కదా మన పెద్దవాళ్ళు. అది అక్షర సత్యం అండి. ఈ టెంపుల్లో జరిగిన విచిత్రాలు, వింతలు, అద్భుతాలు మీ అందరూ మాతో పాటు చూడాలని నేను ఈ వీడియో తీయడం జరిగింది. మీరు ఫస్ట్ అంతా చూసేసేయండి, తర్వాత నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మేమంతా యాదగిరిగుట్ట swarnagiri దర్శనం చేసుకోవడానికని బయలుదేరాము. యాదగిరిగుట్ట దర్శనం కూడా చాలా బాగా జరిగింది. ఆ వీడియో కూడా మీకు అప్లోడ్ చేస్తాను. సో ఆన్ the వేలో swarnagiri కూడా దర్శనం చేసుకుందామని వస్తే చాలా టైం అనేది అయిపోవడం జరిగింది. అప్పటికే మేము బయటే దేవుణ్ణి గోపురం చూసి దండం పెట్టుకొని నరసింహస్వామి అయినా ఏ అవతారమైనా ఆ వెంకన్న బాబే కదా అనుకొని మళ్ళీ మేము వెనక్కి వద్దాం అనుకుంటే, మనం అనుకుంటే ఏముంది, ఆ దేవుడి అనుగ్రహం కావాలి కదా. అదే జరిగిందండి. చూస్తున్నారుగా ఎంత అందంగా నిత్య కళ్యాణుడు, నీలమేఘ శ్యాముడు అయిన ఆ వెంకన్న బాబే బాలకృష్ణుని అవతారంలో మాకు ఎదురుపడ్డాడు. ఇంకేముందండి, నువ్వు నా దగ్గరకు వచ్చి నా దర్శనం కాకుండా వెనక్కి వెళ్తావా అన్నట్టుగా ఒక తాడేసి మమ్మల్ని తనతో కట్టేసుకున్నాడు అనుకోండి. దర్శనానికి వెళ్తే 3 అవర్స్ అవుతుంది, మనం ఇంటికి వెళ్ళడానికి లేట్ అవుతుంది అనుకొని వెళ్ళిపోయి వెనుతిరిగే మాకు నువ్వు వెళ్ళేది ఎక్కడికి నా దర్శనం కాకుండా అని తనతో పాటే చూసారా ఎంత అందంగా ఉన్నారో. ఆ శ్రీరాములకి ఆ వెంకన్న బాబుకి మాత్రమే సాధ్యమండి ఇంత అందంగా ఉండడం. అది కూడా మేము అనుకున్న టైంని దానికంటే ఎక్కువసేపే తనతో పాటు మమ్మల్ని కట్టి పాడేసుకున్నాడు అనుకోండి. అండ్ ఆయన చేసిన భజనలు, ఆ భజనలో మేము పాలు పంచుకోవడం, ఆ రోజు మా జన్మ ధన్యం అనుకోండి. ఏదైనా ఆ దేవుని రాసిన రాత చాలా విచిత్రం. మేమొకటంటే ఆ నారాయణుడు ఇంకొకటి తలిచాడు. మేము వెళ్ళిపోదాం టైం అయిపోతుంది అనుకుంటే నువ్వు వెళ్ళేదెక్కడికి నన్ను విడిచి అని తనతో మమ్మల్ని కట్టి పాడేసుకున్నాడు. ఏదైనా అద్భుతాలు జరగాలంటే ఆ పరమేశ్వరుడు, ఆ వెంకన్న బాబు నారాయణి తలుస్తేనే కదండి. సో మీరు చూస్తున్నట్టుగానే ఎంతో కన్నుల వైభవంగా చాలా బ్రహ్మాండంగా అక్కడ ఊరేగింపు, భజనలు అన్నీ చేసుకున్నాం. మీరు చూస్తున్నారుగా, మీ అందరూ చూడాలని చాలా కష్టమైనా సరే ఈ వీడియోని చెయ్యడం జరిగింది. ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం అంతా కళ్ళకు కట్టినట్టు కనిపిస్తుంది కదా. వీడియోని మొత్తం చూడండి. అలానే మీరు కోరుకునే కోరికలు కూడా కంపల్సరీ ఆ దేవుడు నెరవేరుస్తాడని నేను ఆశిస్తున్నాను.
మీరే చూస్తున్నారుగా, ఆ భజనలో లీనమైపోయి ఏం మాట్లాడాలో కూడా తెలియట్లేదు. అసలు ఫోన్ పట్టుకోవాలి, తీయాలి అన్న ఉద్దేశం కూడా మాకు రాలేదు చాలాసేపు. సో మీ అందరి కోసం చూపించాలి అని చెప్పేసి ఈ చిన్న చిన్న పిక్స్ అయితే తీయడం, ఒక్కొక్కరి ఫోన్లో గ్యాదర్ చేసి మీకోసం ఈ వీడియోనైతే పూర్తిగా అప్లోడ్ చేస్తున్నాను. మనం కష్టాల్లో ఉన్నప్పుడు దేవుడిని తలుచుకుంటే దేవుడి అనుగ్రహం మన మీద ఉంది అనుకుంటాం కదా, అది చాలా పొరపాటండి. మనం కష్టాల్లో ఉన్నప్పుడు తలుచుకుంటాం కాబట్టే అలా అనిపిస్తుంది. మనం సంతోషంగా ఉన్నప్పుడు కూడా ఎప్పుడు కూడా దేవుడి అనుగ్రహం మనతో ఉంటుందని నాకు ఈ గుడి టెంపుల్ ఎక్స్పీరియన్స్ అయ్యాక తెలిసింది. సో యాక్చువల్గా ఒక స్పెషల్ పర్సన్కి thanks చెప్పుకోవాలి. Because of her we all like చాలా హ్యాపీగా అనిపించింది, దేవుడిని దర్శనం జరిగింది. సో ఎవరు స్పెషల్ పర్సన్ అంటే దివ్య అక్క అనమాట. సో దివ్య అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాం కదా, సో అప్పుడు జరిగిన ట్రిప్స్ అనమాట ఇవన్నీ. సో స్లో స్లోగా మీకు అన్ని వ్లాగ్స్ అప్లోడ్ చేస్తూ ఉంటాను. This is the day that we have so much of like overwhelming అనమాట. ఎంత హ్యాపీగా అనిపించింది అంటే దేవుడి కంటే హ్యాపీనెస్ ఇచ్చేది ఇంకెవరండి. అందుకని thank you దివ్య అక్క, I love you. And అది దివ్య అక్క, this is Rama. And ఇక్కడ ఎక్కడో ఉంటారు ఇంకా గ్యాంగ్. సో ఇది రథసప్తమి రోజు అనమాట. చెప్పాను కదా, we are very lucky. Thank you God. Govinda Govinda. And ఇదంతా అయ్యాక కార్లో మళ్ళీ రిటర్న్ బయలుదేరాము. బట్ ఇంకా డైరెక్ట్గా వెళ్ళాలంటే చాలా టైం బట్ 3 అవర్స్ కాదు, ఇంకా ఇంకా ఎక్కువే పట్టేస్తుంది అన్నారని వేరే రూట్లోంచి తీసుకెళ్లారనమాట అన్నయ్య వాళ్ళు. సో అక్కడ కూడా చాలా బాగా ఎంజాయ్ చేసాం. అసలు ఫుడ్ తినలేదు, ఫుడ్ లేదు అన్న ఇది కూడా రాలేదు. We are just like గాల్లో తేలుతున్నాం అంటాం కదా, అంత హ్యాపీనెస్ because of all ఆ దేవుడి <laughs> చాలా హ్యాపీగా అనిపించింది. And this is the first experience I have ఆ కార్ పైన. సో సౌండ్స్.
అనిత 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 ఓ అనిత, నా అందమైన అనిత, దయలేదా కాస్తైనా నా పేద ప్రేమ పైన, నా ప్రాణమా నన్ను వీడిపోకుమా, నీ ప్రేమలో నన్ను కరగనీకుమా.
So this is the best experience after the temple అనమాట. నాకు కార్లో మంచిగా అనిపించింది. మా అన్నయ్య స్పీడ్గా పోనిచ్చాడు. షీజ్ రమా, మా అక్క. మేమందరం చాలా చాలా అంటే చాలా ఈ 3 డేస్ స్పెండ్ చేసాం అక్కడ. 3 డేస్లో the most happiest and heart okay, ఇంకా చాలు నాకు ఇంకా హ్యాపీనెస్ ఇంకేం చూడకపోయినా పర్లే అనిపించేంతలా అనిపించింది అయితే ఈ రోజే. అందుకే ఫస్ట్ నాకు కూడా హ్యాపీనెస్ ఆపుకోలేక మీతో షేర్ చేసుకోవాలని ఈ వ్లాగ్ని ఫస్ట్ అప్లోడ్ చేస్తున్నాను. I hope మీ అందరూ స్కిప్ చేయకుండా వీడియోని వాచ్ చేస్తారని. And you're giving such a great support for us and please keep supporting us. Love you. Subscribe. అరే చెప్పడం మర్చిపోయా, అందరూ ఇట్లనే వెయిట్ చేస్తూ ఉండండి, ఇంకా మంచి మంచి బ్లాగ్స్ వస్తాయి. I hope first దేవుణ్ణి చూసి మీ అందరూ కూడా హ్యాపీగా ఫీల్ అవుతారని ఫస్ట్ ఈ వ్లాగ్ని అప్లోడ్ చేస్తున్నా. ఆఫ్టర్ that Charminar vlog కోసం అందరూ వెయిట్ చేయండి. Love you all. Take care. Subscribe.